తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు లయన్స్ క్లబ్ హాల్లో సమావేశం ఏర్పాటు చేయటమైంది. ఈ కార్యక్రమంలో లయన్ జిల్లా గవర్నర్ దంపతులు వేలూరి సూర్యనారాయణ, సత్యవతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్లు తాళ్ళరేవు, తూరంగి, గొల్లపాలెం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తాళ్ళరేవు శ్రీ కేశవస్వామి ఆలయంలో మొక్కలు నాటడం జరిగింది. అనంతరము లయన్ సభ్యురాలు శ్రీమతి గూడాల విక్టోరియా మరియు పిల్లల ఆర్థిక సహాయంతో మూడు వందల మందికి పైగా దుప్పట్లు, చీరలు పంపిణీ చేయటమైంది. అదేవిధంగా లయన్ కొప్పిశెట్టి ఈశ్వరరావు సహకారంతో రిలయన్స్ విభిన్న ప్రతిభావంతుల సెంటర్లో మరియు తాళ్ళరేవు ఆసుపత్రి నందు పండ్లు మరియు రొట్టెలు పంపిణీ చేశారు. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్కు మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తాళ్ళరేవు లయన్స్ క్లబ్ అధ్యక్షుడు Chode Srinivasarao, Kale Veerraju, G Suryanarayana, R C Sitaramaraju, Z C Billakurthi Srinivasareddy, Peddireddy Umamaheswar Reddy, Peddireddy Umamaheswararao, Chikkala Narasimhamurthy, Vinod Rayaparaju, Perayyaraju, Dattu Bhagavan, Satish Raju, Togaru Krishna, Dhulipudi Bobby తదితరులు పాల్గొన్నారు.
గవర్నర్ గారు పరిచయం చేయడం కూడా.
మా ప్రెస్ వారు ఇంకొకరు.
ఇప్పుడు మరి యానాం క్లబ్ సీనియర్ సభ్యులు లయన్ మూర్తి గారిని, చిక్కాల మూర్తి గారిని వారి యొక్క అభినందనలు తెలియజేస్తారు.
ఈ వేదిక మీద అలంకరించిన మన లయన్స్ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన తాళ్ళరేవు లయన్స్ క్లబ్ ప్రతినిధులకి, జిల్లా లయన్ ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. లయన్స్ క్లబ్ తాళ్ళరేవు మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు నెంబర్ వన్గా నిలుస్తుంది. అలాగే ఈరోజు ఈ సంవత్సరం కూడా మన ఈ క్లబ్ నుంచి మన గవర్నర్ గారు అఫీషియల్ విజిటింగ్ ప్రకారంగా మమ్మల్ని పిలిచి.
ఫ్రూట్స్, అలాగే తర్వాత కూడా ఈ మధ్యకాలంలో ఈ బ్రహ్మార్పణ ఆర్యజనని కాకుండా వల్లీబాబు ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా కూడా పేద విద్యార్థులకు అనేక మందికి స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వల్లీబాబు గారి పేరు మీద మళ్ళీ కూడా ప్రతి నెల ఈ డయాబెటిక్ పేషెంట్స్కి డయాబెటిక్ పేషెంట్స్కి హాస్పిటల్లో ఇస్తున్నారు. కానీ మందులు వాళ్ళకి తగ్గ డోసు ఇవ్వక వాళ్ళకి ఇంచుమించు readings three hundred four hundred ఉంటుంది. మేము ఈ మధ్యకాలంలో డయాబెటిక్ అవేర్నెస్లో ఒక మూడు వేల టెస్టులు ఈ తాళ్ళరేవు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చేసాం. ఆ కార్యక్రమంలో ఒక నూట యాభై మంది రెండు వందల మంది వరకు కూడా వాళ్ళకి షుగర్ ఉంది, అయినా వాళ్ళకి తెలియదు. అలాంటి కేసులు బయటపడ్డాయి. అది కార్యక్రమం మంచి కార్యక్రమం.